ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. షార్ట్ వీడియోలో దైవ ప్రసాదాలు, వీటిల్లో మనం ఆకులతో ప్రసాదం అంటే పత్ర ప్రసాదం గురించి తెలుసుకుంటున్నాం. అంతకుముందు వీడియోలో తులసి పత్రం గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు దవన పత్రం మనకి ఇది దేవాలయాల్లో ఇస్తూ ఉంటారు. ఎవరైతే దవన పత్రంతో పూజ చేస్తారో వారికి లాభము, కార్యసిద్ధి కలుగుతాయి. అలాగే ఈ దవనంతో గణపతిని పూజ చేస్తే వారి చే ఎవరైతే చేస్తారో వారికి, అలాగే దవనంతో చేయించిన వారికి కూడా ఏ పని అయినా సరే అనుకున్న పనులు అన్ని పనులు కార్యసిద్ధి కలుగుతుందని శాస్త్రం చెప్తుంది. మీరు ఎవరైనా సరే ఇలాంటి విషయాల పాయింట్ ఆఫ్ వ్యూలో తెలుసుకోవాలి, ఇంకా ఎలాంటి వీడియోలు కావాలనుకునేవారు ఖచ్చితంగా మీ ఇష్టదైవ నామాన్ని కామెంట్ చేయండి. మరొక షార్ట్ వీడియోతో మరొక పత్రం గురించి చెప్తాను. అలాగే మీ అందరికీ నా విన్నపం ఏంటంటే, ఇలాంటి షార్ట్ వీడియోల్ని మీ మిత్రులకి, మీ శ్రేయోభిలాషులకి, మీ గ్రూప్స్లో ఉన్న వారికి వాట్సాప్, అలాగే ఫేస్బుక్, ట్విట్టర్ ఇలాంటి వాటిలో కూడా షేర్ చేయండి. వారు కూడా తెలుసుకుంటారు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.